శ్రీ మహాగణాధిపతి నమః. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. తృషాద్రాఖేయస్య దరదళితనీలోత్పలరుచా దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే. అనేనాయం ధన్యో భవతి నచితే హానిర్యతే వనే వా హర్మే వా సమకర నిపాతో హిమకరః. ఆ యొక్క చల్లని చూపుల తల్లి శివజ్ఞాన ప్రదాయిని ఒకసారి నమస్కారం పెట్టుకుని, కార్తీక మాసం ఆఖరి సోమవారం, త్రయోదశి ప్రదోష సమయం, కాశీ గంగా సమీపంలో ఉన్నాము. కాశీ విశాలాక్షి, కాశీ అన్నపూర్ణ, కాశీ విశ్వేశ్వర, కాశీ కాలభైరవ, కాశీ డూండి గణపతి పద సన్నిధిలో ఉన్నాము. కాబట్టి ఆ యొక్క శివుడి గురించి ఒక్క రెండు విషయాలు తెలుసుకునే ప్రయత్నం, చిన్న ప్రయత్నం చేద్దాము. అంతటా వ్యాపించి ఉన్నాడు పరమేశ్వరుడు అనేది ఒక నానుడి. ఉన్నది ఒకటే పరమాత్మ అంతటా వ్యాపించి ఉన్నాడు, రకరకాలుగా వ్యాపించి ఉన్నాడు. అది కూడా ఎన్ని రకాలుగా అంటే చెప్పడానికి సాధ్యం కాదు. ఎందుకంటే ఆయన విశ్వరూపుడు, విశ్వచక్షు కలవాడు, విశ్వనేత్రుడు. ఈ త్రినేత్రుడే సాక్షి, విశ్వసాక్షి, విశ్వనేత్రుడు ఆయనే. ఇక్కడ ఆయనకి రకరకాలుగా ఆయన పూజలు అందుకుంటున్నాడు. విశ్వమంతటా కూడా పరమాత్మని సేవించేటువంటి మహాభక్తులు ఉన్నారు, శివుడిని పూజించేటువంటి భక్తులు ఉన్నారు. ఇక్కడ శివుడికి ఏకముఖం, ద్విముఖం, త్రిముఖం, చతుర్ముఖం, పంచముఖం, సహస్రముఖం, ఇలా రకరకాలుగా ఉందన్నమాట. అష్టోత్తర ముఖం, శివుడికి అనంత ముఖాలు ఉన్నాయి. మామూలుగా మనం పంచముఖుడు, త్రినేత్రుడు, ద్విముఖుడు, చతుర్ముఖుడు ఇలా అంటూ ఉంటాం. కానీ విశ్వంలో ఉన్న ముఖాలన్నీ కూడా ఆయనవే. ఎందుకని? అందరి హృదయాల్లో పరమాత్మ ఉన్నాడు, రకరకాలుగా విరాజిల్లుతున్నాడు ఆయన. ఇక్కడ విశ్వమంతా నిండి ఎలా ఉన్నాడు ఆయన అంటే, ఆపాతాళనభస్థలాంత భువనస్మా విస్ఫురజ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్ పూర్ణేందువంతామృతై హస్తోకాప్లుతమేకమేశమనిశం రుద్రానువాకం జపన్ ధ్యాయేదీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేత్ శివం. ఆయన విప్రులతోటి పూజింపబడుతున్నాడు, శుభకరంగా, శాంతంగా, చక్కగా, అందంగా అలంకరింపబడుతున్నాడు. ప్రపంచమంతా, విశ్వమంతా నిండిపోయి ఉన్నాడు, బ్రహ్మాండ భాండాలన్నీ నిండిపోయి ఉన్నాడు, ఒక భూమండలమే కదా, అంతా నిండిపోయి ఉన్నాడు.
బ్రహ్మాండ వ్యాప్త దేహ భసిత హిమరుచా భాసమానా భుజంగై కంఠే కాల కపర్ద కలిత శశికళశ్చండ కోదండ హస్త ద్రక్ష రుద్రాక్షమాలా సులలిత వపుష శాంభవ మూర్తిభేద రుద్ర శ్రీ రుద్ర సూక్త ప్రకటిత విభవ న ప్రయచ్చంతు సౌఖ్యం అని చెప్పి రుద్రం ప్రకటిస్తోంది. బ్రహ్మాండం అంతా వ్యాపించిపోయి ఉన్నాడు, అన్ని రూపాల్లో తానే ఉన్నాడు, తానే అన్నీ ఉన్నాడు. ఎలా సాధ్యం అది అంటే, ఒక పూలమాలకి మనం కట్టాలంటే దారం ఏ విధంగా పువ్వులలో నుంచి ఎలా గుచ్చబడుతుందో అలా ఉందన్నమాట. విశ్వం అంతా కూడా ఆయనకి అలంకరింపబడి ఉంది ఒక పుష్పమాలలాగా. ఒక ఉదాహరణ, మీకు చిన్న ఉదాహరణ చెప్తా నేను. ఒక స్పెరికల్ ఆకారం ఏదైతే ఉందో అది శివపరమాత్మ ఈ విధంగా ఉంటుందండి. పానుపట్టము శివుడు, ఇదే కదా లింగముద్ర అన్న కూడా ఇదే కదా మనకి. ఇక్కడ దీన్ని మనం ఈ పైభాగాన్ని ఏదైతే ఉందో అండాకృతిలో దాన్ని ఏ రకంగానైనా మనం పూజించవచ్చు, ఏ రకంగా అయినా ఊహించవచ్చు. ఏ పూజ చేసినా మనం దానికే చేస్తున్నాం. కానీ అది అర్థం కావట్లే. విష్ణు భక్తులు, శివభక్తులు, వీళ్ళిద్దరూ శైవ భక్తులు, వీళ్ళంతా కూడా కుమ్ములాడుతున్నారు. కానీ మా శివుడే గొప్పండి, మా విష్ణువే గొప్పండి, మా శక్తే గొప్పండి అని. కానీ ఒక్కడే శివపరమాత్మ ఒక్కడే. ఎలా అంటారా? దానికి రుజువు నేను చెప్తాను ఇప్పుడు. ఈ స్పెరికల్ ఆకృతి ఏదైతే ఉందో దానికి ఒక చిన్న తొండం పెడదాం, ఒక పెద్ద పెద్ద రెండు చెవులు పెడదాం, చిన్న దంతాలు ఇక్కడ పెడదాం. అది ఎలా కనపడుతున్నప్పుడు గణేశ్వరుడు, ఆ గణపతి మహారాజుకి నమస్కారం పెట్టుకుందాం. ఈ గణపతి భక్తులందరూ కూడా, గణపతి ఆరాధన చేసే వాళ్ళందరూ కూడా దానికే పూజ చేస్తున్నారు. గణానాం త్వాం గణపతిగం హవామహే కవిం కవీనాముపస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణాస్పృత ఆనశృణ్వంతుభిః సీద సాధనం. ఏ పని సాధన చేయాలన్నా, ఏది విజయం చేకూరాలన్నా, దేనికైనా సరే ముందు గణపతికి ఆరాధన చేసి మనం ఏదైనా చేస్తాం. ఇక్కడ గణపతి స్వరూపంలో పరమాత్మే ఉన్నాడు. ఇంకా తర్వాత వచ్చేసరికి ఆ తొండం అది కాస్త చెవులు అవన్నీ కూడా పక్కకు పెట్టేసి మళ్ళీ అదే స్పెరికల్ ఆకృతికి ఏం చేద్దాం ఇప్పుడు మనం? చక్కగా నాలుగు చేతులు పెడదాం, శంఖము చక్ర గద పద్మమిద్దాం, ఒక కిరీటం పెడదాం, చిన్న చిన్న కళ్ళు పెడదాం, చక్కగా నిలువునామాలు పెడదాం. అప్పుడు ఏదవుతుంది? అది విష్ణు స్వరూపం వస్తుంది, నారాయణ స్వరూపం వస్తుంది. ఈ నిలువునామాన వాళ్ళందరూ కూడా దానికే పూజిస్తున్నారు. ఎంత శివద్వేషులు ఉన్నప్పటికీ, శివుణ్ణి వెకిలిగా చిత్రీకరించే ప్రయత్నం చేసినప్పటికీ, శంఖచక్రాలు కాల్చుకుని ముద్రలు వేసుకున్నప్పటికీ, ఈ యొక్క శివ విష్ణువు స్వరూపం ఏదైతే ఉందో ఈ శివస్వరూపానికి వాళ్ళు పూజ చేస్తున్నారు. ఎందుకంటే విష్ణాగమాలన్నీ కూడా వైష్ణవ మంత్రాలు కానివ్వండి, శైవ మంత్రాలు కానివ్వండి, శక్తి మంత్రాలు కానివ్వండి, బ్రహ్మ మంత్రాలు కానీ, ఇవన్నీ కూడా శివస్వరూపం నుంచే వచ్చాయి మనకి. నాలుగు ముఖాలను చెప్పుకున్నాం కదండి, ఆయన ముఖం నుంచి ఇవన్నీ వచ్చాయి మనకి. నువ్వు ఏది చేసినా ఆయనకే చెందుతుంది. ఆ సూక్ష్మం అనేది మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఉన్నది ఒకటే పరమాత్మ. రకరకాల మనం మన మనోభావాలకు తగ్గట్టుగా మన ఇచ్ఛానుసారంగా మనం ఆ పరమాత్మను ఊహించుకుని అక్కడ మనం పూజ చేస్తాం. దానికి ఏ పూజ చేసినా అది శివుడికే చెందుతుంది. అలాగే ఇప్పుడు అలాగే ఆ నాలుగు చేతులు అవి అలాగే ఉంచేసి కాస్త ఏం చేద్దాం, పైన చిన్నగా ఒక పుష్పాలంకారం చేసి దానికి చిన్న ముక్కు కళ్ళు పెట్టి కాస్త ఒక నత్తు కాస్త లోలాకులు అవి పెట్టామనుకోండి, చక్కగా గుండెటి పొట్టు కళ్యాణం పొట్టు తిద్దామనుకోండి, పుష్పమాల వేసాము. అప్పుడు ఏమైంది, అది అమ్మవారి శక్తి స్వరూపం అయింది అది. అంటే మనం ఏ పూజ చేసినా కూడా ఇక్కడ పరమాత్మకే చెందుతుంది, శివుడికే చెందుతోంది. డూము ఉలు ప్రథమ విభక్తి, ప్రథముడు ఆయనకే చెందుతోంది. నమో ప్రథమ పతవే వ్రాతపతే అని చేసేది కూడా ఆయనకే. మీరు శక్తికి అర్చన చేసినప్పటికీ కూడా, అమ్మవారికి అర్చన చేసినప్పటికీ కూడా అది శివుడికే చెందుతుంది. ఎందుకంటే ఉన్నది ఒకటే పరమాత్మ, తానే ఇన్ని రకాలుగా విరాజిల్లుతున్నాడు. ఇలా రకరకాలుగా ఆ యొక్క శివలింగం ఆకారానికి మనం ఏ దేవత ముఖం కావాలంటే ఆ దేవత అలంకరించుకోవచ్చు. ఏ దేవతని భావన చేస్తే ఆ దేవత అందులో మనకి ప్రసన్నం అవుతుంది, ప్రత్యక్షం అవుతుంది. వాస్తవం కూడా అదే కాబట్టి. కాబట్టి ఏది చేసినా కూడా శివార్పణం. శివ అంటే ఇక్కడ చంద్రరేఖ ధరించి త్రిశూలం పట్టుకుని పులితోలు కట్టుకుని ఇలా కనపడతాడు కాదు, శుభాలను ఇచ్చేవాడు. ఏ రూపంలో అయినా సరే ఆయన ఏ రూపంలో కొలుస్తున్నారో ఆ రూపం మీకు ఆనందాన్ని కలిగిస్తుంది, శుభాన్ని కలిగిస్తుంది, కళ్యాణాన్ని కలిగిస్తుంది, సంతోషాన్ని కలిగిస్తుంది, బలాన్ని కలిగిస్తుంది, శక్తిని కలిగిస్తుంది. అది శివస్వరూపం. అసలు భేదమే లేదు, ఉన్నది ఒకటే పరమాత్మ కదా, ఇంకా వేరే వాళ్ళు ఏముంది ఇంకా. శివశక్తాయుక్తో యది శక్తః ప్రభవితః నచేదేవో దేవం న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాచాం హరిహర విరంచాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. శివుడు శక్తి ఇద్దరు కలిసే ఉన్నారు, విడివిడిగా లేనే లేరు. శివుడు శక్తే అమ్మవారు, అయ్యవారి యుక్తి శక్తులన్నీ కూడా అమ్మవారే, అమ్మవారి సమర్థత అంతా కూడా అయ్యవారిదే. వాళ్ళని విడదీయడానికి వీల్లేదు, ఒకటే పరమాత్మ కాబట్టి ఇక్కడ అర్ధనారీశ్వర తత్వాన్ని మనకి తెలియజేస్తుంది. కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతపః ఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యామస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునర్భావాభ్యాం నతిరియం.
ఇద్దరూ చంద్రలేఖలు ధరించారు, ఇద్దరూ పుష్పమాలలు ధరించారు, ఇద్దరూ ఒకటిగా ఉన్నారు. ఆవిడ పీతాంబరాలు ధరిస్తుంది, ఈయన గజ చర్మం కట్టుకుంటాడు. ఆవిడ హారాలను అలంకారం చేసుకుంటుంది, ఈయన పులితోలు చుట్టుకుంటాడు. ఇద్దరికి భేదం లేదు. అట్లాగే విష్ణుమూర్తి కూడా భేదం లేదు. ఇక్కడ చెప్తున్నాం కదా, ఆ రూపానికి మనం ఏ రూపంలో అయితే వర్ణించి ఆయన్ని ఊహించి పూజ చేస్తున్నామో ఆ రూపంలోనే మనకి సకల కోరికలు నెరవేరుస్తున్నాడు. ఈ సూక్ష్మాన్ని తెలుసుకుంటే మనకి గొడవే లేదు. ఇవాళ రోజున మనకి విమర్శలు, ఎన్ని విమర్శలు వస్తున్నాయంటే ప్రత్యేకంగా హిందూ మతం మీద అన్ని రకాల వాళ్ళు అటాక్ చేస్తున్నారు. పరమతస్తులు అటాక్ చేస్తున్నారు, విదేశీయులు అటాక్ చేస్తున్నారు, హిందువుల మీద హిందువులు అటాక్ చేస్తున్నారు, వైష్ణవులు శివభక్తుల మీద, శివభక్తులు విష్ణువు మీద, ఇలా రకరకాలుగా అటాకులు చేసుకుంటూనే ఉన్నారు. ఈ అటాక్ చేసేటువంటి తత్వం ఉన్నంతసేపు కూడా మనది జంతు ప్రవృత్తి అని చెప్పబడుతోంది. ఈ జంతు ప్రవృత్తులు ఏంటి? వాడికన్నా నేనే గొప్ప, నేను చెప్పిందే కరెక్ట్, నువ్వు చెప్పింది తప్పు, నేనే కరెక్ట్ చెప్తున్నా, నీకన్నా నేను బాగా చేస్తా, నీకన్నా నేను బాగా చెప్పగలను, నీకన్నా నేను బాగా చేయగలను, నీకన్నా బాగా నేను అన్నిట్లో బాగా ఉండగలను. ఇలా ఈ బాగా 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 నీకన్నా ఆధిపత్య పోరు ఏదైతే ఉందో అది జంతుతత్వం అని చెప్పబడుతుంది. అన్నిట్లో పరమాత్మను దర్శించావా అది నువ్వు మనిషి కింద లెక్క పడతావు. అన్నిట్లో దైవత్వాన్ని చూడగలిగావా నువ్వు కూడా దేవుడు అవుతావు. ఎందుకని? జ్ఞానం, శివజ్ఞాన ప్రదాయిని అమ్మవారు జ్ఞానాన్ని మనకి ప్రసాదిస్తుంది. జ్ఞానం రావాలంటే అమ్మవారు ఇవ్వాలి మనకి. ఏ జ్ఞానం రావాలన్నా సరే, శివజ్ఞానమైనా సరే. ఎందుకని? శివుడు మొత్తం సాక్షాత్తు ఆవిడ సొత్తు. ఆవిడ ఎంత మహారాజ్ఞ అయినప్పటికీ, ఎంత మహారాణి అయినప్పటికీ, ఎంత శ్రీచక్ర నివాసిని అయినప్పటికీ కూడా అమ్మవారు ఆ శివపరమాత్మ కనపడితే చాలు సాష్టాంగ దండం పెట్టేస్తుంది. అటువంటి అమ్మవారు ఇక్కడ మనకి అన్ని రకాలుగా కూడా శివజ్ఞానాన్ని ప్రసాదించాలని చెప్పి మనం కోరుకుందాం. ఇక్కడ శివుడి గురించే మనం చెప్పదలుచుకుంటున్నాం, శివుడి గురించే చేస్తున్నాం, శివుడి గురించే తలుచుకుంటున్నాం, శివుడి గురించే చెప్పుకుంటున్నాం. మనం మన కాళహస్తి శతకం గురించి మనం చెప్పుకున్నాం. లూత ఏ విధము పఠించని చెప్పుకున్నాం కదండి. అంటే ఘర్షణ భావం, ఎక్కువ తక్కువల భావం. ఏనుగుకేం కనపడుతోంది? ఆ కొమ్మలు మంచివి కాదు, ఈ పూలు ఈ పుష్పాలు ఈ మారేడు దళాలు మంచివి, మణులు మంచివి కాదు అనుకుంటుంది. అలాగే పాము అనుకుంటుంది, ఇవన్నీ ఆకులు చెత్త చెదారం తెచ్చిపెట్టారు, చిచ్చెన అవన్నీ తొలగిస్తుంది, మణులు పెడుతుంది. మణివీల తినేటువంటి సాలెపురుగు ఏం చేస్తుంది? వాటివన్నిటి మీద బూజు కట్టలు కట్టి ఇలా ఇల్లులా కనపడు. అంటే ఇక్కడ ఈ జంతుతత్వం ఉన్నంతసేపు కూడా మనం శివజ్ఞానం మనకు అమరటం అనేది చాలా కష్టం. శివజ్ఞాన ప్రదాయిని అమ్మవారే, ఆవిడ అనుగ్రహం ఉంటేనే మనకి శివతత్వం ఏంటని మనకి తెలుస్తుంది.
కిరీటం వైరించం పురహర కైటభభిదః కఠోరే కోటీరే స్ఖలసి జహి జంభారి మకుటం ప్రణమ్రే శ్వేతేషు ప్రసభముపయాతస్య భవనం భవాస్యాభ్యుత్థానే పరిజనోక్తిర్విజయతే. ఈ అమ్మవారు ఎప్పుడైతే శివపరమాత్మను చూస్తుందో, ఎక్కడ కనపడ్డా సరే, తను పెద్ద మణిద్వీపంలో పరిపాలన ఆజ్ఞావిధులు నిర్వర్తిస్తున్నప్పటికీ శివపరమాత్మ కనపడంగానే గబగబా వెళ్ళిపోతుంది ఆవిడ. వెళ్ళిపోయి ఆ శివపరమాత్మకి మోకాళ్ళన్నీ ఇట్లా వాచిపోయేలాగా నమస్కారాలు పెడుతుంది మోకాళ్ళ మీద కూర్చున్న శివుడికి. ఈలోపు బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు వీళ్ళందరి కిరీటాలు ఆవిడ కాళ్ళకి కొట్టుకుంటూనే గాయాలు అవుతాయేమో సుకుమారమైన పాదాలని చెప్పి తప్పుకోండి తప్పుకోండి అనుకుంటే ఈ చెలికార్తెలు వాళ్ళందరూ వస్తున్నారు. అటువంటి అమ్మవారు మనకి శివజ్ఞానాన్ని ప్రసాదించాలని మనం కోరుకుంటూ జై హింద్, మేరా భారత్ మహాన్.